కామన్ మ్యాన్గా ఉన్నాను. సో ఇప్పటివరకు మనకు పర్యావరణం అనగానే ఇది ఒక స్వచ్ఛంద సంస్థ పని అను, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పని అను, మున్సిపాలిటీ పని అనేటటువంటి ఒక భావం ఉంది. అలా కాకుండా ఒక సామాన్యుడిగా ఇది అందరి బాధ్యత అని తెలియజేయడానికి ఆ, గత పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. నేను ముఖ్యంగా కొత్త వాళ్ళకి అవగాహన కల్పించడం, వారిని ఆచరణ చేయడం. రెండోది నేను ఏం చేస్తానంటే, ఈరోజు ఇంతమందిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏ రకంగా అయితే అవార్డ్స్ ఇస్తుందో, ప్రతిరోజు నేను ఒక వంద మందిని వాళ్ళకి కామన్ మ్యాన్ అవార్డ్స్ ఇస్తూ ఉంటాను. ఉదాహరణకి నాకు రోడ్డు మీద ఎవరైనా చెత్త ఏరే వాళ్ళు కనిపిస్తే వెంటనే వారికి దండం పెట్టి వారికి ఒక తృణమో ఫలమో వారికి ఇచ్చి వాళ్ళకి ఉపయోగపడే పని చేస్తూ ఉంటాను. ఉదాహరణకి మీరు ఇట్లా చేనేత ఖాదీ బట్టలు వేసుకున్నారు, వెంటనే దండం పెట్టి వారికి ఒక మామిడి పండు బహుమానంగా ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించిన మా రైతు పండించిన మామిడి పండు అనమాట. సో అట్లా ఎవరు ఏ చిన్న పని చేసినా వాళ్ళకి దండం పెట్టి వాళ్ళని చేస్తూ ఉంటాను. ఎందుకంటే సైకిల్ మీద వెళ్ళి కన్యాకుమారి యాత్ర చేస్తేనే ఆయన పర్యావరణవేత్త అవుతాడు. కానీ రోజు ఆఫీస్కి ఇరవై ఐదు కిలోమీటర్లు పోయేటాయన ఆయన పర్యావరణవేత్త కాదు కదా, కనీసం పర్యావరణం కాపాడుతున్నాడని పక్క వాళ్ళు కూడా అతన్ని గుర్తించినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటి వరకు నేను ఒక మూడు లక్షల మందిని ఎవరైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తున్నారో, ఎవరైతే ట్రైన్ యూజ్ చేస్తున్నారో, ఎవరైతే ఇంట్లో సోలార్ కరెంట్ పెట్టుకున్నారో, ఇలాంటి వాళ్ళని ఒక మూడు లక్షల మందిని నేను వాళ్ళకి అవార్డ్స్, కామన్ మ్యాన్ అవార్డ్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ కామన్ మ్యాన్ కోరిక ఏంటంటే ఈ భూమండలం మీద ఉన్నటువంటి పర్యావరణానికి మంచి చేసే వాళ్ళందరినీ సన్మానించాలనేటటువంటి ఒక పెద్ద ఆశతోటి బయలుదేరాను. Thank you sir, thank you very much.